Hi, welcome to my channel. పాపాయి మరియు చీమ. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో పాపాయి అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా ముద్దుగా ఉండేవాడు. కానీ ఒక చిన్న లోపం ఉండేది. ఏ పని చేసినా అర్ధాంతరంగా వదిలేసేవాడు. అమ్మ చెప్పేది, బిడ్డ, ఏ పని మొదలు పెడితే పూర్తి చేయాలి. కానీ పాపాయి నవ్వేసి చెప్పేవాడు, సరే అమ్మ, తర్వాత చేస్తాను. అలా పాఠాలు చదవడం మొదలు పెడతాడు, కానీ మధ్యలోనే వదిలేస్తాడు. చిత్రం గీయడం మొదలు పెడతాడు, కానీ రంగులు వేయకముందే ఆపేస్తాడు. అతనికి ఏ పని పూర్తి అయ్యేది కాదు. ఒకరోజు ఒక సంఘటన జరిగింది. ఒక మధ్యాహ్నం పాపాయి తోటలో ఆడుకుంటున్నప్పుడు ఒక చిన్న చీమను చూశాడు. ఆ చీమ ఒక పెద్ద రొట్టె ముక్కను మోసుకెళ్తుంది. రొట్టె చాలా పెద్దది. చీమ కింద పడిపోయింది. పాపాయి నవ్వుతూ అన్నాడు, అయ్యో, నిన్ను కంటే పెద్ద ముక్కను ఎందుకు మోస్తావు చీమ? కానీ చీమ ఆగలేదు. మళ్ళీ ప్రయత్నించింది, మళ్ళీ పడిపోయింది. ఇలా పదిసార్లు ప్రయత్నించింది, కానీ ఒక్కసారి కూడా విజయవంతం కాలేదు. పాపాయి బోర్ అయ్యాడు. ఇంకా ఎన్నిసార్లు ప్రయత్నిస్తావు అని అన్నాడు. చీమ మాత్రం ఒక్క మాట కూడా చెప్పకుండా మళ్ళీ రొట్టె ముక్కను ఎత్తుకుంది. ఈసారి అది నెమ్మదిగా జాగ్రత్తగా నడిచింది. చివరికి తన గూడు దగ్గరికి చేరుకుంది. ఆ దృశ్యం చూసి పాపాయి ఆశ్చర్యపోయాడు. అబ్బా, చిన్న చీమ కూడా ఇంత ధైర్యంగా ప్రయత్నిస్తే నేనెందుకు అలా చేయలేను అని అనుకున్నాడు. ఆ రోజు అతడు తన పుస్తకాన్ని తీసుకుని చదవడం మొదలుపెట్టాడు. అమ్మ వచ్చి ఆశ్చర్యపోయింది. ఏమిటిరా పాపాయ్, నువ్వు చదువుతున్నావా? అవునమ్మా అన్నాడు పాపాయి హర్షంగా. నేను కూడా ఆ చీమలాగే ప్రయత్నిస్తా. విజయానికి మార్గం ప్రయత్నమే. అలా ప్రతిరోజు కొంచెం కొంచెంగా చదివి పరీక్షల్లో మంచి మార్కులు సాధించాడు. పాఠశాల వార్షికోత్సవం రోజు ప్రధానోపాధ్యాయులు అన్నారు, ఈ సంవత్సరం అత్యంత కృషి చేసిన విద్యార్థి పాపాయి. పాపాయి వేదికపైకి వెళ్ళి బహుమతి తీసుకున్నాడు. అతని కళ్ళల్లో ఆనందం, గుండెల్లో గర్వం. అతను బైక్ మైక్ దగ్గరికి వెళ్ళి అన్నాడు, నాకు ఈ విజయానికి కారణం ఒక చిన్న చీమ. అది నన్ను నేర్పింది, ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ లేవడం నేర్చుకోవాలి. అందరూ చప్పట్లు కొట్టారు. అమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు తేలాయి. ఆ రోజు నుండి పాపాయి ఏ పని చేసినా పూర్తి చేసేవాడు. వదిలిపెట్టడం అనే మాటను తన జీవితంలో నుంచి తుడిచివేశాడు. ఆ చిన్న చీమ అతని జీవితాన్ని మార్చేసింది.